మిత్రులందరికీ నమస్కారం. సంతోషకరమైన పర్యావరణానికి స్వాగతం. పర్యావరణంలో ముఖ్యమైనటువంటి నీరు గురించి, నీటి యొక్క ప్రాముఖ్యత గురించి మనకు భగవద్గీత, వేదాలు ఏం చెప్తున్నాయో ఇవన్నీ మనము ఇంతకుముందు వీడియోలలో గమనించాం. నీరు సమస్త ప్రాణికోటికి జీవాధారం. మానవులకు ఆరోగ్యానికి, జీర్ణక్రియకి మరియు శరీర ఉష్ణోగ్రతను నియంత్రించుకోవటానికి, తర్వాత శరీరంలో ఉన్నటువంటి వ్యర్థాలను బయటికి పంపించటానికి పనికొస్తుంది. కాబట్టి నీరు అనేది చాలా ముఖ్యమైనటువంటిది. అలాంటి నీరు మనకు ప్రధానంగా నదుల నుండి లభిస్తుంది. దాదాపుగా భారతదేశంలో ఉన్నటువంటి 80% జనాభా నీటికి నదుల మీదనే ఆధారపడి ఉంటుంది. 70% వ్యవసాయము మనకు నదీ జలాల ద్వారానే జరుగుతుంది. ఒక గంగా నదే మన భారతదేశంలోని 11 రాష్ట్రాల యొక్క 50 కోట్ల జనాభాకు మరియు నేపాల్ జనాభాకి తాగునీరు మరియు వ్యవసాయానికి సరిపోయినటువంటి నీరు మనకు గంగా నదే మనకిస్తుంది. గంగా నది అంటే చాలా పవిత్రమైనటువంటిది. గంగా నది మన భారతీయుల యొక్క జీవన రేఖ. అంత పవిత్రమైనది కాబట్టే శివుడు తన తలపైన ఉంచుకుంటాడు. దానికి పూర్వకాలంలో భగీరథుడనే మహారాజు తన పూర్వీకులు కపిల మహాముని యొక్క శాపం చేత మరణిస్తారు. వారి యొక్క శాపాన్ని విముక్తి చేయాలని, వారికి మోక్షం కలిగించాలని స్వర్గలోకం నుండి గంగను తీసుకురావాలని ఘోరమైన తపస్సు చేసి గంగను ఒప్పించి భూమి మీదకి తీసుకొస్తాడు. అప్పుడు భూమి గంగ యొక్క ప్రవాహ శక్తిని తట్టుకోలేదని శివుడిని ప్రార్థించి గంగను ముందు తన తలపైన ఉన్నటువంటి ముడి, జుట్టు ముడిలోనికి తీసుకొని తర్వాత వెంట్రుకల ద్వారా భారతదేశం యొక్క భూభాగంలోనికి ప్రవహింపజేసి వారి యొక్క పాపాలను నశింపజేస్తాడు. అందుకని గంగ పవిత్రమైనది. గంగలో స్నానం ఆచరిస్తే మనం కూడా పాపాలను పోగొడతాయని అనుకుంటారు. తర్వాత గంగాదేవికి అద్భుతమైనటువంటి వైద్య శక్తి ఉందని కూడా నమ్ముతారు. అందుకని ప్రపంచంలోని అక్కడక్కడ చాలా దేశాల నుంచి ఈ యొక్క గంగా నదిలో స్నానం ఆచరించడానికి వస్తారు.
ఈ మధ్యకాలంలో కుంభమేళా అప్పుడు వారణాసిలో ప్రపంచ నలుమూలల నుంచి దాదాపుగా 60 కోట్ల జనాభా గంగలో స్నానమాచరించారంటే గంగ యొక్క పవిత్రతను మనము తెలుసుకోవచ్చు. అలాంటి గంగామాతని ఇప్పుడు మన వాళ్ళు ఏ విధంగా కలుషితం చేస్తుండ్రో చూద్దాం.
ఇక్కడ చూడండి, మన పవిత్ర గంగానది హిమాలయ పర్వతాలలో అలకానంద మరియు భగీరథి అనే ఉపనదులు రెండు కలిసి గంగా నదిగా మారి దేవప్రయాగ నుండి ప్రవహిస్తున్నప్పుడు నీరు ఎంత స్వచ్ఛంగా నిర్మలంగా ఉన్నాయో చూడండి. అలాంటి నీటిని కొందరు పారిశ్రామికవేత్తలు లాభాపేక్షతోటి వ్యర్థ జలాలను శుద్ధి చేయకుండా ఈ నదులలో కలిపి నదీ జలాలను కలుషితం చేస్తున్నారు. ఇవే నదీ జలాలు సముద్రంలో కలిసి సముద్రం నీరు కూడా కలుషితమైపోయి సముద్రంలో నివసించే వేలాది జలచరాలకు తీరని హాని చేస్తున్నారు. మరో ప్రక్క మనం నివసించే గృహాలలో నుండి వెలువడినటువంటి చెత్త చెదారము, మురికి నీరు మరియు ప్లాస్టిక్ కవర్లు, ప్లాస్టిక్ బాటిల్స్ ఇవన్నీ నదులలో చేరి నదుల యొక్క నీరు కలుషితమైపోతున్నాయి. ఇక్కడ గంగా నది ఒడ్డున బట్టలు ఉతకటం మనము గమనించవచ్చును. ఇక్కడ వారణాసిలోని గంగా నది ఒడ్డున మణికర్ణికా ఘాట్లో శవాలను తగలబెట్టి శవాలను కాల్చినటువంటి బూడిద మరియు అవశేషాలను గంగా నదిలో కలిపేస్తున్నారు. నీటిని కలుషితం చేయకూడదనే ఉద్దేశంతో మన పూర్వీకులు నదీ జలాలను పూజించాలని, గౌరవించాలని, నదులకు హారతులు ఇవ్వాలని మనకు చెప్పారు. దాని ప్రకారం హరిద్వార్లోని గంగామాతకు హారతిచ్చే దృశ్యాన్ని గమనించండి.
ఈ కలుషిత నీరు తాగటం వల్ల ప్రతి సంవత్సరము 3 లక్షల మంది చిన్నారులు అకాల మృత్యువుకు గురవుతున్నారంటే మనకు నీటి కాలుష్యం ఎంతటి ఘోరమైందో తెలుస్తుంది. మనము 78 సంవత్సరాల స్వాతంత్రం తర్వాత కూడా మనము రక్షిత మంచినీరు ఇవ్వాలని కోరుకోవటం సమంజసమేనా? కామెంట్ల రూపంలో మీరు నాకు తెలియజేయండి. సెలవు.